తల్లిగడప దేవుని గడప లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వంశపారేపర్య నిరాశి అర్చకులైనటువంటి మయూర కీర్తిశేషులు మయూరం పెద్దప్పలాచారులు కీర్తిశేషులు మయూరం కృష్ణమాచారులు వారి వారి కొడుకు వారి కొడుకులు వారి మనవళ్ళు కలిసి స్వామి సుమారుగా ఐదు వందల సంవత్సరాలుగా ఈ ఆలయంలో అర్చకత్వం నిర్వహించుకుంటూ స్వామివారికి కైంకర్యం చేసుకుంటూ ఆలయాన్ని కాపాడుకుంటూ అర్చకత్వం నిర్వహించుకుంటున్నటువంటి ఆ వంశ ఆ వంశంలో చెందినటువంటి మేము స్వామివారికి ఈ సర్వభూపాల వాహనం సమర్పించడం జరిగింది తిరుమల తొలిగడప గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఐదు వందల సంవత్సరం నుంచి వంశపారంపర్య అర్చకత్వం నిర్వహించ నిర్వహిస్తున్నటువంటి మా వంశ మయూరం పెద్ద కళాచారు వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి కల్పభుషూ సర్వభూపాల వాహనాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది అంతే